Hi friends, నా పేరు ఆది. ఎంత పెద్దగైనా బర్రె గొంతు వేసుకుని అరవచ్చు, ఎందుకంటే ఇప్పుడు విజయవాడ లోటస్ ల్యాండ్ మార్క్ మన సెలూన్లో ఉన్నాం. సో క్లోజ్ చేసేసాంలే, 9 కల్లా క్లోజ్ అయిపోద్ది. కాబట్టి యథేచ్ఛగా మన సెలూన్లో కూర్చొని మాట్లాడడానికి ఫ్రీగా దొరికిందనమాట టైము. సో ఈరోజు ఎపిసోడ్ ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు? నాకు తెలిసి 100 మందిలో 99 మంది నచ్చలేదనే కామెంట్ పెడతారు. ఎందుకంటే గొడవలు లేవు కాబట్టి. గొడవలు ఉంటేనే మనకు నచ్చుద్ది కాబట్టి. స్టిల్ గొడవలు ఉండేలాగా చాలామంది కాంట్రవర్సీస్ క్రియేట్ చేసేలాగా ఎపిసోడ్ ఉంది కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఆ కాంట్రవర్సీస్ ఏంటి, ఎలా ఉంది అనేది మాట్లాడుకొని రేపు ఎల్లుండి ఏం జరగవచ్చు అని ఒక 2 మినిట్స్లో చెప్పి గట్టిగా 8 మినిట్స్ కంటే ఎక్కువ ఈ వీడియో ఉండదు. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసేసేయండి అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎంతమందికి sivaji గారు నోరు జారారు అని అనిపించింది కామెంట్ చేయండి. కానీ దానికి ఒక క్లారిటీ నేను ఇస్తా. sivaji గారు నోరు జారారే కానీ ఆయన ఉద్దేశం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆయన నోరు జారి అవతల అనాలని అంట్లా, అది క్లారిటీ వస్తుంది. ఎందుకంటే సీజన్ ఎండుకు వచ్చి ఇంకా 2 రోజులే ఉన్న టైంలో నాకు సార్ చెప్పిన తర్వాత, వాళ్ళ అబ్బాయి చెప్పిన తర్వాత కూడా ఆయన నోట్లో నుంచి కొన్ని పదాలు ఏదైతే వస్తున్నాయో అవి ఇంటెన్షనల్గా వచ్చేవి కాదు, వాళ్ళని ఏదో బూతులు మాట్లాడాలని వస్తున్నట్టు అనిపించాలి నాకు. ఆయన రెగ్యులర్ బిహేవియర్, రెగ్యులర్ ఆ మాట తీరు ఏదైతే ఉంటుందో ఆ స్లాంగ్లో ప్లస్ ఏమంటారు ఒక్కొక్క చోట మాట్లాడతారు, మా ఏరియాలో కూడా కొన్ని మాటలు వస్తాయి తెలియకుండా, అలా స్లాంగ్ రిలేటెడ్గా ఉన్నాయి అన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఎవడైనా మాట్లాడతారా లాస్ట్ 2 రోజులు ఉన్నప్పుడు వేరే వాళ్ళని తిట్టాలి అనే సెన్స్లో ఎవ్వరు మాట్లాడరు. మీరు ఎంతమంది ఏమనుకున్నా నాకైతే అనిపించింది అయితే అదే, జెన్యున్గా చెప్తున్నా. కానీ అవి ఖచ్చితంగా కొంతమందికి నెగిటివ్గా అనిపిస్తాయి, దాన్ని మనం తప్పుపట్టలేము. అందరినీ పాజిటివ్గా తీసుకోవాలి నేను చెప్పట్లా, ఖచ్చితంగా కొంతమంది హర్ట్ అయ్యి కూడా ఉండొచ్చు, ఈ టైంలో కూడా ఇలా ఎందుకు అని ఉంటారు అని. కానీ నేను బ్రాడ్ థింకింగ్తో నాకు అనిపించింది మాత్రం ఈ టైంలో 2 రోజులు ఉన్నప్పుడు ఎవరైనా చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. కానీ అయినా కూడా ఈ టైంలో కూడా కొన్ని మాటలు వదిలేరు అంటే ఆయన ఇంటెన్షనల్గా తిట్టాలని మాత్రం అనలేదనేది క్లియర్. చెప్తాను ఎపిసోడ్ చూస్తూ మాట్లాడడం. ఓ ఓ my friend తడిపే ఓ my, ఈ మధ్య పాటలు పాడడానికి మంచి ఊపిస్తుంది రోజు పాటలు. సో ఆ పాట వేయగానే అందరూ టూ మచ్ ఎమోషనల్ అయిపోయారు. మా కర్మ ఏందే కానీ మాకు మాత్రం ఆ పాట వేసినట్లేరు సీజన్ 6లో, I think so. మాకెందుకు అనుకున్నాడేమో bigg boss, ఇలా కూడి పెట్టడం ఎక్కువ అనుకున్నాడేమో. సో అలా జరిగిందనమాట. అది చూడంగానే అందరూ బాగా ఎమోషనల్ ఫీల్ అయిపోయారు. అదంతా అయిపోయిన తర్వాత sivaji గారులా బా ఏందోరా ఈ పాట వింటుంటేనే నా గుండె జారిపోతుందిరా, అంత ఎమోషనల్గా ఉందిరా అనేసి అంటున్నారు అనమాట. తర్వాత ఇంట్లో వాళ్ళ నుంచి ఫుడ్ వస్తుందని ఆచి ఆచి అని ఆచి గొంతించితేనే బా పిచ్చి పడుతుంది. ఆచి గొంతు ఆచి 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 అంటుంటే సో అది చిరాగ్గా అనిపించింది. సో అర్జున్ వాళ్ళ వైఫ్ వచ్చేసరికి ఒక ఫుడ్ పంపించారు, రాగి సంగటి, మటన్ కర్రీ. సో ఆ ఫుడ్ రావాలంటే యావర్ ఆ గేమ్ ఆడాలి, యావర్ ఆ గేమ్ ఆడేశాడు, ఫుడ్ వచ్చింది, తినేశారు. ఆ తర్వాత ఆచి ఎవరు ఇంకొకసారి కాలు కింద పెట్టకుండా ఆడతావా లేదా అనేసి అని పెట్టకుండా ఆడాడు. నెక్స్ట్ సరికి యావర్ గ్యాప్లో డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో sivaji గారితో నాకు మ్యాక్సిమం ఓట్స్ అంటే మ్యాక్సిమం నామినేషన్స్ వేసింది వచ్చి సందీప్, ప్రియా, శోభ, అమర్ వీళ్ళే అనని, నీకన్నా మీకు ఎవరు వేసారు అనగానే sivaji వాళ్ళేరా ఈ ముష్టి బ్యాచ్, ఈ అన్ని ముష్టి పాయింట్లు చెప్తారు వీళ్ళు, ఏంట్రా వీళ్ళన్నీ మీ ఆట నాకు నచ్చలేదు, ఇక్కడ పాయింట్లు కరెక్ట్, మీ ఆట నాకు నచ్చలేదు అని అంటది అమ్మాయి కూడా శోభ. ఆమె ఏమన్నా పెద్ద ఒలింపిక్స్ గేమ్ ఆడిందా, అది క్లియర్. లాస్ట్ వీక్ తుప్పాస్ టాపిక్ తీసుకొచ్చి మీరు మీ ఆట నాకు నచ్చలే అంటది. ఈవిడికంటే డబుల్ ఏజ్ ఉన్న పర్సన్తో ఇద్దరు ఒకే టాస్క్లో అవుట్ అయిపోయారు, కానీ మీ ఆట నాకు నచ్చలేదని అనడం ఖచ్చితంగా వరస్ట్ థింగే. కానీ దానికి ముందు ముష్టి న్యాయాలు, ముష్టి పాయింట్లు, ఈ పాయింట్ చాలామందికి హట్టింగ్ అనిపించుంటుంది. నాకు కూడా ఆ పాయింట్లు మాట్లాడడం నచ్చలేదు. కానీ ఈ పాయింట్ ఈ పర్టికులర్ డేలో ఇంకొకటి రెండు రోజులు ఉన్న టైంలో కూడా ఆయన ముష్టి గిష్టి అనే పదాలు మాట్లాడాడంటే జెన్యున్గా వాళ్ళని ఎవరినో బూతులు తిట్టాలి, ఇది బూతు అనుకుని ఆయన తిట్టినట్టుగా మాత్రం ఖచ్చితంగా కాదు, there is no doubt. ఎందుకంటే ఎన్నిసార్లు నాకు సార్ చెప్పినా ఈ పాయింట్ వచ్చిందంటే బూతులా వాడాలి అనుకోలే, స్టిల్ చాలామందికి హట్టింగ్ అనిపించుంటుంది, there is no doubt, అది మాత్రం క్లియర్. ముష్టి పాయింట్లు ముష్టి న్యాయాలు అనండి మళ్ళీ అది కూడా నాకు నచ్చలా, కానీ అది బూతులాగా వాడు ఉండకపోవచ్చు అనేది మాత్రం నా సెన్స్. తప్పుగా అనుకుంటారు, తప్పు కూడా అనుకుంటారు, అనకుండా ఉంటే బాగుంటుంది. తర్వాత sivaji వాళ్ళ కొడుకు చాలా, sivaji గారి అబ్బాయి చాలా మంచి నీట్గా మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఏమంటాడంటే, హాయ్ నాన్న మీకు చికెన్ కర్రీ పంపిస్తున్నా, దానికి రీజన్ ఏంటంటే స్టార్టింగ్లో సినిమాలోకి రాకముందు ఆకలితో ఉన్నానని కూడా మీరు నాకు చాలాసార్లు చెప్పారు. సో ఆ రోజు ఏ ప్రేక్షకులు అయితే మిమ్మల్ని ఆకలి నుంచి తప్పించారో అదే ప్రేక్షకుల నుంచి మీకు ఆల్ the best చెబుతూ మీకు ఈ చికెన్ కర్రీ పంపిస్తున్నా తినేసేయండి అనేసి చెప్పగానే sivaji గారు మురిసిపోతున్నారు, కళ్ళలో మెరుపులు వస్తున్నాయి అనేసి ప్రియాంక కూడా పక్క నుంచి కామెంట్లు అనమాట. ఇలా ప్రియాంక ఇలాంటి కామెంట్లు అర్జున్తో ఒకసారి వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు అంటారనమాట, అయ్యో ఏడుస్తున్నాడు చాలా క్యూట్గానే వేస్తారు ఇలాంటి పాయింట్లు మాత్రం. sivaji గారు రే మురిసిపోతున్నారు, కొడుకు వాళ్ళ కొడుకు చిన్నోడు అంత బాగా మాట్లాడుతున్నారు, స్టేజ్ మీద ఎలాగైతే ఇంప్రెస్ అయ్యాడు ఇలాగే అమ్మో వీడు అన్నట్టుగా అనుకుంటున్నాడు ఆయన. నెక్స్ట్ ప్రియాంక దానికోసం యారో టాస్క్ ఆడాలి, ఆడేశారు, వచ్చేసింది. ఏలియన్స్ వచ్చారు, వీళ్ళని ఎవరిని పట్టించుకోకుండా ఎంటర్టైన్ చేయండి అంటే వీళ్ళ పాటికి లేదా ట్రై చేశారు. తర్వాత 60 minutes time ఉంటే దాంట్లో ఎవరికి ఎన్ని మినిట్స్ ఇస్తారు అనే టాస్క్ వచ్చింది. ఆ టాస్క్ ఇస్తే ఆ టాస్క్లో అర్జున్ అందరూ చాలా సింపుల్గా ఆడేశారు అబ్బా, ఏమి లేదు, లాస్ట్ మూమెంట్లో ఎవ్వరు హైపర్ అయిపోయి సీరియస్ అయిపోయి గందరగోళం చేయాల్సిన అవసరం లేదు, చేయరు కూడా. ఎందుకంటే లాస్ట్ 2 days అన్నప్పుడు ఈ 2 daysలో హంగామా చేసి నెగిటివ్ అవ్వాలని ఎవరికీ ఉండదు. ఎందుకంటే ఆటలు టాస్క్లు అయిపోయినాయి, ఇది ఫన్నీగా ఇచ్చినా అందరూ తెలుసు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ నుంచి ఫుడ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇవన్నీ జరుగుతున్నప్పుడు చాక్లెట్ తింటున్నారులే ఒక ఆయన పై వెనక, అందుకని సౌండ్ వచ్చింది. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఫుడ్ వాళ్ళకి ఎంటర్టైనింగ్గానే ఆడాలనుకుంటారు కానీ అంత సీరియస్ కుట్టుకోవాలనిపించదు. ఇక్కడ కూడా కొన్ని పాయింట్స్ మనం అయితే మెన్షన్ చేయాలి ఎంత జోక్గా జరిగినప్పటికి కూడా. అర్జున్ వచ్చేసరికి నేను 10 వేసుకుంటాను, ఆయనకి ఆయన వేసుకొని మిగతా వాళ్ళకి ఎన్ని నిమిషాలు ఇస్తారో చెప్పాలా, 10 వేసుకుంటానని చెప్పి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇచ్చా. ఇక్కడ చాలా జెన్యున్గా చెప్పిన ఫీలింగ్ అయితే వచ్చింది. కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇచ్చాను, అది అటు ఇటు అయినా ఎక్కువ టాస్క్లు ఆడాను కాబట్టి ఆ 10 మినిట్స్ ఇచ్చుకుంటున్నాను, ఒక రీజనింగ్ చెప్పాడు, గుడ్. ఆ తర్వాత అమర్కి నువ్వు ఫౌల్ ఆడైనా లేకపోతే దొబ్బులు తినైనా దొంగతనాలు చేసైనా మెజారిటీ నీకు వచ్చి ఉంటుంది అనేసి ఆ రీజన్ ఏదైతే ఉందో ఆ రీజన్ నేను కూడా యాక్సెప్ట్ చేస్తా, 20 మినిట్స్ వస్తాయని. ఎందుకంటే ఆ టాస్క్ ఏంటి, ఎవరు ఎక్కువ నిమిషాలు టీవీలో కనిపించుంటారనేది మీ ఒపీనియన్గా చెప్పమన్నారు. అంటే ఎనీ టైప్, అంటే దొంగతనాలు చేయని, ఫౌల్ అవన్నీ, మంచి చెడు ఏదైనా కానీ తిట్లు తిని ఎనీథింగ్ 20 మినిట్స్ కనపడతాడు అని చెప్పడం బాగుంది, గుడ్, కొంచెం జస్టిఫైయింగ్గానే ఉంది. తర్వాత sivaji గారికి 15, అందరితో మింగిలయ్యి సంచాలక చేసి పంచాయతీలు చేసి ఈ పర్టికులర్ దాంట్లో నాకు ఇద్దరికి చెప్పిన రీజన్స్ బాగున్నాయి. తర్వాత sivaji గారు అమర్కి ఎందుకురా నీకు, రే అమర్ నీకెందుకురా 10 మినిట్స్ అన్నప్పుడు అమరు మీరు కూడా తిట్టుకోండి వస్తాయి అని అన్న విధానం చాలా అమాయకంగా చాలా ఇన్నోసెంట్గా అనిపించాడు. దాంతోపాటుగా sivaji గారిని ఆ స్థాయిలో చూస్తున్నారన్న ఫీలింగ్ అయితే వచ్చింది. sivaji గారు అనే మాటలు అమర్కి అస్సలు ఎటువంటి ఇబ్బంది కలిగించట్లా. దట్టు వాళ్ళిద్దరి మధ్య ర్యాప బీభత్సంగా పెరిగిపోయింది. మీరు కావాలనుకుంటే నాకు తెలిసి నాకు అనిపిస్తుంది వాళ్ళిద్దరు రిలేషన్ చూసిన తర్వాత బజ్లో వీళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకరు టూ మచ్ పాజిటివ్ చెప్పుకుంటారేమో అన్నట్టు కనిపిస్తుంది. క్లియర్గా కనపడుతుంది, ఎంత పంచులేసినా ఆయన తీసుకుంటున్నారు, ఆయన కూడా కామెడీ వేలే రియాక్షన్స్ కూడా ఎక్స్ప్రెషన్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ర్యాప్ వర్కౌట్ అవుతుంది ఇక్కడ మీరు గమనిస్తే. కానీ ఫ్యాన్స్ అయితే హట్ అవ్వచ్చు, మనం ఏం చేయలేము. కానీ అమర్ నుంచి ఎటువంటి బాధ లేదు అక్కడ. ఒక్కొక్క పాయింట్లో sivaji గారు ఏదైతే అన్నారో అమర్ని అన్నయ్య తుడిచిపెట్టుకొని పోతాయి ఈ ఎపిసోడ్లో. ఏంటో చూపిస్తా. ప్రియాంకకి 7 మినిట్స్, అర్జున్ 10 లేదు కదా అందుకని 7 ఇచ్చాను అంటాడు అట్ అవుతుంటే. సార్ లవర్ బాయ్ గేమ్స్ ఆడాడు కాబట్టి 5. ఇది రీజనింగ్ అందరికీ సెట్ అవ్వదబ్బా, ఊరికే ఇవ్వాలి కాబట్టి ఇస్తారు తప్ప టూ మచ్ రీజనింగ్ ఏం సెట్ కాదు. వాళ్ళు 15 20 బాగానే ఉంటాయి. తర్వాత చిన్నవి వచ్చి Pallavi prasanth 3 ఎక్కువే కనపడి ఉంటాడుగా, స్టిల్ ఇవ్వాలి. కానీ ఇక్కడ Pallavi prasanth ఒక లాజిక్ మిస్ అయింది. 3 ఏందన్నా ఇజ్జత్ తీసినమన్నా అక్కడ చూడన్నా 20 ఉందన్నా అంటే అమర్నే రారా నువ్వు కూడా తిట్టించుకో వస్తాయి అనేసి అమర్ అంటుంటాడు అనమాట కామెడీగా. అన్నా ఇజ్జత్ పోతుందన్నా నాకు 3 నిమిషాలు ఏందన్నా అంటే ఒక్క పాయింట్ భలే అనిపించింది అమరు. ఇజ్జత్ నీకు ఇజ్జత్ పోతుందిరా, నాది ఇజ్జత్ పోయింది కాబట్టి నాకు 20 వచ్చింది అంటే ప్రతిసారి పరువు పోయి తిడతా ఉండలే అందుకు నాకు 20 ఇచ్చింది వీళ్ళు అనేసి ఆ ఫన్నీ ఏదైతే ఉందో ఆ డైలాగ్ హైలైట్ అనిపించింది. తర్వాత ఇక్కడ ప్రశాంత్ మూడికి కొంచెం హంగామా చేసిన ఏందన్నా ఇజ్జత్ పోతుందని, ఇది ఖచ్చితంగా ఫన్నీగా అన్నాడు. కానీ దీన్ని కూడా సీరియస్గా అనడేమని తీసుకునే వాళ్ళకి ఒక పంచ్ అయితే వచ్చిందనమాట, ఒక రీజన్ దొరికింది. అబ్బా Prashanth విషయంలో ఇక్కడ 3కి 3 ఎందుకు ఇచ్చావంటే లాస్ట్లో వెళ్ళి ప్రశాంత్ కూడా 3 వేసుకుంటారు. కానీ ఇక్కడ కామెడీగా అన్నాడు, అది కామెడీగా ఉంది. ఆల్మోస్ట్ అందరూ ఫన్నీగానే ఆడారు. ఒక్క sivaji గారు మాత్రం కొంచెం సీరియస్ టర్మ్స్లో కొంచెం రీజన్ ఏదైతే ఉందో అమర్ విషయంలో కొంచెం గట్టిగా చెప్పారన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అనేది మాట్లాడు. తర్వాత నెక్స్ట్ అమర్ వచ్చారు. అమర్ వచ్చి అర్జున్ అన్నకి చెప్తున్నా, అన్నా అర్జున్ అన్న నువ్వు చెప్పినట్టే నాకు 20 సూట్ అనుకుంటున్నానా అది ఇది అని చెప్పి వద్దులే 15 వేసుకుంటా, 15 వేసుకొని అర్జున్ అన్నతో మొదలు పెడదాం. స్టార్టింగ్ వారాల్లో నువ్వు ఎక్కువ కనెక్ట్ అవ్వలేదన్నా కాబట్టి టైం పట్టింది మింగిల్ అవ్వడానికి, సో 3 minutes అనిపిస్తుందన్న మీ పాటు అంతే అనగా కొంచెం అర్జున్ హట్టాడు. నీకు ఎట్లా చెప్తావురా అది అనేసి హట్టాడు. ఆ తర్వాత కొంచెం కామెడీ వేలోకి వెళ్ళింది. వెంటనే ఆగరా డిఫెండ్ చేసుకొని అనేసి నవ్వుతుంటే ఎవరు కూడా నవ్వుతున్నాడు, అందరు నవ్వుతున్నారు, ఇది సాఫీగానే అయిపోయింది. ప్రియాకి 7. ప్రియా I'm not correct ఎలా అనుకుంటున్నావు 7 అని ప్రియా కూడా హట్ అయింది. హట్ అయినప్పటికీ చేసేది ఏమీ లే. యావరికి 5, 2 నిమిషాలు వచ్చేసరికి జిమ్ము, 2 నిమిషాలు ఏమో గేము, 1 నిమిషం ఎంటర్టైన్మెంట్ రా. అది ఏంద్రా లెక్కలేంద్రా అనేసి ఎవరంటే అర్జున్ నువ్వేమన్నా ఎడిట్ చేసావరా ఎపిసోడ్ అట చెప్తున్నావు? అమర్ నా అసంప్షన్ అన్న అంతే. Pallavi prasanthకి 10, sivaji గారికి 20. sivaji గారికి 20 ఆల్మోస్ట్ అందరు ఇచ్చారు. యావర్ శివన్నకి 20 ఇచ్చావు, శివన్నతో కూడా నేను ఎప్పుడు ఉంటాను కదరా, నాకు రాదా 20, నాకు 59 రాదన్నట్టుగా చెప్తా ఉంటే Amar Shivaji related screen space గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అలా ఆడాడు స్టార్టింగ్ వీక్లో, ఇలా ఆడాడు స్టార్టింగ్ వీక్లో, నా ముందే ఉండి కామెడీ చేశాడు, ఆ టాస్క్ ఆడాడు ఈ టాస్క్ ఆడాడు, కాబట్టి 20 నిమిషాలు ఉంటాడు అనుకుంటున్నాం అనేసి ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత sivaji గారు వచ్చారు. నేనే తక్కువ వేసుకుంటా, I didn't want to hurt you anybody, ఇది టాస్క్ ప్రకారం ఆడలేదు, మేబీ దాన్ని మనం అంత పెద్దగా తప్పు బట్టి భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు, కానీ ఇప్పటికీ కూడా భూతద్దంలో పట్టి చూసినా కూడా తప్పేం లేదు, ఎందుకంటే టాస్క్ టాస్క్ లాగా ఆడుంటే బాగుండేది స్టిల్. కానీ అంత సీరియస్గా ఆడకపోయినా ఆ టాస్క్ ఇచ్చింది ఏంటి, ఎవరు 20 నిమిషాలు ఉంటారని, హట్ అవ్వకూడదని ఇస్తున్నానని ఆయనే మెన్షన్ చేసిండు. ఆయన ఏజ్కి నాకు తెలిసి అలా వెళ్ళడం కూడా తప్పు అనిపించదు, ఎందుకంటే ఆ ఏజ్లో ప్లస్ ఈ పర్టికులర్ టైంలో లాస్ట్ 1 డేలో 2 డేస్లో ఉన్నప్పుడు హట్టింగ్ చేసేటట్టుగా ఉండాల్సిన అవసరం లేదనేసి అనుకొని ఇచ్చుండొచ్చు, దాన్ని తప్పను. కానీ అలా అనుకున్నప్పుడు అమర్కి చెప్పే రీజన్స్ ఏదైతే ఉన్నాయో అంత స్ట్రాంగ్గా చెప్పకుండా ఉండుంటే బాగుండేది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. చెప్పినా తప్పలేదు, అలా స్ట్రాంగ్గా చెప్పినప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో ఈ పాయింట్ ఏదైతే ఉందో టైమింగ్ ఇచ్చేదానికి కూడా కొంచెం సీరియస్ నోట్లోనే ఇస్తున్నా అని చెప్పుంటే బాగుండేది ఆ టాస్క్ రిలేటెడ్గా. కానీ అక్కడేమో సీరియస్ రిలేటెడ్గా ఇవ్వకుండా ఇక్కడికి వచ్చేసరికి సీరియస్ రీజన్ చెప్పాడు అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. తర్వాత అమర్కి నీకు 3 minutes ఇస్తారా, నాకు అది సెట్ కాలే. 3 minutes అమర్కి అస్సలు ఇంపాసిబుల్, ఎందుకంటే sivaji గారు అమర్కే ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఉంటుంది, ఎవరైనా ఒప్పుకోవాల్సినది. 3 minutes ఇస్తారని ఎందుకో చెప్తా ఉంటారా, మనం ఎంతసేపు చూసినా కూడా మనం చేసిన పనులన్నీ పద్దాకా చూసినా బోరు కొడుతుంది, ఇది ట్రూ. ఫౌల్ ఆడుతుంటే ఫౌల్ ఆడుతుంటే బోరు కొడుతూనే ఉంటుంది, ఎప్పుడు ఫౌల్స్ ఆడితే బోరు కొడుతూ ఉంటుంది, అది నిజమే. కానీ అక్కడ స్క్రీన్ స్పేస్ అయితే వస్తుంది కదా, అది కన్సిడర్ చేయాలనేది bigg boss చెప్పిన మాట. తర్వాత లాస్ట్ 2 వీక్స్ తప్ప అంతకుముందు నువ్వేం చేసినా కూడా ఏం చేయలేదురా నువ్వని నా ఫీలింగ్ రా, అంతకుమించి నువ్వేమన్నా అనుకో. తర్వాత వీడి దగ్గర ఇంత టాలెంట్ ఉంచుకొని ఎందుకురా ఏం రోగంరా వీడికని నేను అనుకుంటానే ఉంటాను రెగ్యులర్గా, ఎందుకు ఆడట్లేదని. నువ్వు ఒక కంటెంట్ అనుకున్నావురా, ఏమనుకున్నావంటే నెగిటివ్గా చూసినా నెగిటివ్గా చేసినా కూడా అదొక అటెన్షన్ వస్తుంది అనేసి అనుకుని ఆడుతున్నావు. అనగానే అదేం లేదని అంటుంటే అది నా ఒపీనియన్ రా, నా అభిప్రాయం అనుకుంటున్నా, ఈసారి దీంతో అడ్జస్ట్ అయిపో పో ఇస్తున్నా అనగానే అమరు అన్నా ఏమీ లేదన్నా చెప్తా అన్న ఒక్క సెకండ్ అన్న నెగిటివ్ అట్లా అనగానే sivaji నెగిటివ్ కంటెంట్కి అయితే వెళ్ళేవరా, నేనైతే కాదను, దీని గురించి మనం మాట్లాడుకుందాం. నెగిటివ్ కంటెంట్కి వాంటెడ్గా అమర్ వెళ్ళాడా అంటే 100% ఏ బిగ్ నో. ఎందుకంటే ఏ కంటెస్టెంట్ కూడా వాంటెడ్గా నెగిటివ్ కంటెంట్ ఇస్తే అది జనాల్లోకి వెళ్ళొద్దని అనుకోడు, అది జనాల్లోకి వెళ్ళద్దు తెలుసు, ఆయన కూడా జనాల్లోకి వెళ్ళిపోతాడు స్టార్టింగ్లోనే ఫాస్ట్గా. ఇలా నెగిటివ్ కంటెంట్ వాంటెడ్గా ఇస్తే, వాంటెడ్గా ఇచ్చి ఇవ్వాల, వాంటెడ్గా ఇవ్వడం ఇంపాసిబుల్. sivaji గారి విషయంలో ఎప్పుడైతే అమర్ ఫ్యాన్స్ కానీ కొంతమంది ఆపోజిట్ ఫ్యాన్స్ sivaji గారి చేయి నొప్పి యాక్టింగ్ చేశారని కామెంట్లు చేశారు ఒకప్పుడు, దానికి నేను ఏదైతే డైలాగ్ చెప్పానో అదే డైలాగ్ ఇప్పుడు దానికి ఏం చెప్పా, చెయ్యి నిజంగా నొప్పి ఉండి ఇక్కడ పెట్టుకో ఇట్ట పెట్టుకోవడం కంటే కూడా చెయ్యి నొప్పి లేకుండా కూడా యాక్టింగ్ చేసి ఇలా పెట్టుకోవడం చాలా కష్టం యాక్టింగ్ చేయడం. అదే పాయింట్, నెగిటివ్ కంటెంట్ ఇవ్వాలి వాంటెడ్గా వస్తే ఓకే, కానీ దాన్ని ఇవ్వాలి అనుకుని ట్రై చేస్తే అది ఇంపాసిబుల్. ఇచ్చాడు అంటే తెలివిగా బయటికే వెళ్ళిపోతాడు, దానివల్ల యూజే ఉండదు. వాంటెడ్గా ఇస్తే తెలియకుండా ఇవ్వబట్టే అది ఇన్ని రోజులు ఉండగలిగాడు. తెలిసి తెలిసి ఎవరు ఇస్తారని నేనైతే అనుకోవట్లా. అమర్ విషయంలో మాత్రం అస్సలు ఇంపాసిబుల్ అది, నేనైతే దానికి యాక్సెప్ట్ చేయట్లా. తర్వాత సరికి ఇలా ఆడాలి అలా ఆడాలి అనుకోని ఉండుంటే అన్నా నా గేమ్ ఎప్పుడో మారిపోయేదన్నా, వేరే రకంగా ఉండేవాడినన్నా, అది ట్రూ. నెక్స్ట్ అలా కాదు, నువ్వు అసలు గేమే ఆడలేదనేది నా బాధరా. నువ్వు అసలు గేమే ఆడలా, గేమ్ ఆడకపోవడం వల్ల మనకు తెలియకుండానే నెగిటివ్ అభిప్రాయం వచ్చింది, ఇది ట్రూ. ఫస్ట్ 5 వారాలు అతను గేమ్ అసలు బాగా ఆడలేదు, అది నేను ఒప్పుకుంటాను. దానివల్ల నెగిటివ్ అభిప్రాయం వస్తుంది, ఆ ఇంప్రెషన్తోనే కంటిన్యూ అవుద్ది కొంతమందికి ఇప్పటిదాకా కూడా నెగిటివ్ అభిప్రాయం రావడానికి అది కూడా ఒక రీజన్. sivaji గారు చెప్పిన పాయింట్ కరెక్ట్. ఇక్కడ వరకు 10th week తర్వాతనే రా నువ్వు గేమ్ ఆడడం స్టార్ట్ చేసాను అంటే, లేదన్నా 5th week తర్వాత ఆడానన్నా, ఆడాను 10th week తర్వాత, 5th week తర్వాత ఆడాడు, అది నేను కూడా యాక్సెప్ట్ చేస్తా. sivaji గారు మాత్రం 10th week తర్వాత నువ్వు బాగా ఆడావన్నారు, 10th week తర్వాత ఇంకొంచెం బాగా ఆడారు, అది ట్రూ. కానీ 5th week తర్వాత గేమ్ అయితే స్టార్ట్ చేశారు కొంచెం ఒక రకంగానే అమర్ అన్నట్టుగానే. తర్వాత రే నన్ను తిట్టికారు కాబట్టి కనిపించాను, నేను దొంగతనం చేశాను కాబట్టి కనిపించాను అనేది I don't think it's an entertainment రా, అది ఒప్పుకోను. ఈయన అన్న పాయింట్ ఏదైతే ఉందో అది ఓకే, కానీ ఇక్కడ పర్టికులర్ టాస్క్ ప్రకారం అమర్ చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా ఉంది. ఈయన అన్నట్టు అది ఎంటర్టైన్మెంట్ కాదు, అది సరైన పద్ధతి కాదు అనేది ఓకే, కానీ అది కూడా టైం స్పేస్ ఇస్తుంది కదా, స్క్రీన్ స్పేస్ ఇస్తుంది కదా అనేది నా పాయింట్. దీన్ని ఇంత గట్టిగా ఈ టైంలో దీంట్లో లూపులు ఎతికి నేను మాట్లాడుతున్నా, నాకే చిరాగ్గా అనిపిస్తుంది. అయిపోయింది షో, దీంట్లో మళ్ళా తప్పులు ఎతకాలంటే ఈజీ గలీజ్గా ఉంది, కానీ తప్పదు. అమర్ అబ్బే చీ అన్న అట్లా కాదన్నా sivaji, నేను క్లారిటీగా చెప్పారా పాయింట్ ఇదే. 6 కూడా అవకాశం ఇస్తే ఎపిసోడ్ మొత్తం కూడా ఈ 6 మంది ఎపిసోడ్ మొత్తం కూడా స్క్రీన్ స్పేస్ లాక్కునే అంత సత్తా ఉందిరా, అది మాత్రం ముందే చెప్పాను కదా అనేసి ఆయన కూడా క్లియర్ చేసాడు. తర్వాత sivaji నేనే తగ్గించుకొని 5 బోర్డు వేసుకుంటా పెట్టుకున్నారా, ఇంక దాంట్లో ఏముందిరా వదిలేరండి. అమర్ వంట చేసినా కూడా గుర్తించలేదయ్యా నన్ను, ఏందయ్యా మీరు. ఈరోజు నాకు అమర్ చాలా బాగా అనిపించాడు. అందరినీ ఫన్నీగా తీసుకుని ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఆ కామెడీ కానీ ఈరోజు ఎపిసోడ్లో హైలైట్ అంటే అమరే. ఖచ్చితంగా ఖచ్చితంగా కొంత ఎంటర్టైన్మెంట్ వచ్చిందంటే అది అమర్ నుంచి అనేది నేను గట్టిగా చెప్పగలను. తర్వాత సరికి ప్రియాంక 10 minutes ఇచ్చుకుంది. బేసికల్లీ 3 మినిట్స్లోనే దొంగతనాలు, sivaji గారు బేసికల్లీ 3 మినిట్స్లోనే దొంగతనాలు అండ్ అన్ని అద్భుతాలు క్రియేట్ చేసిన వ్యక్తికి 3 ఇచ్చినప్పుడు నువ్వు ఎంత అద్భుతంగా టాస్క్లు ఆడావమ్మా, ఓకేనా. సో వాడికే నేను 3 ఇచ్చానంటే నీకు 10 ఇవ్వచ్చమ్మా, వాడు 3 నిమిషాలు ఇన్ని అద్భుతాలు క్రియేట్ చేశాడు అనేసి మళ్ళీ అమర్ టాపిక్ తీసుకొని వచ్చి మాట్లాడు. గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఏమవద్దు. తర్వాత అర్జున్ 7 minutes ఇచ్చి అమర్ కంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలవు. ప్రతి పాయింట్లో అమర్ని తీసుకొని వచ్చాడు. ఇక్కడ హౌస్లో 1 to 3లో గేమ్ బాగా ఆడేవాళ్ళు నువ్వు ఉంటావు ఖచ్చితంగా. ఒరే అమరో, ఇక్కడ పాయింట్తో ఈ పాయింట్ ఏదైతే మాట్లాడో దీంతో అమర్ వర్సెస్ అమర్ అండ్ sivaji గారి రిలేషన్ ఏదైతే ఉందో అది క్లియర్గా మనకు అర్థమైపోద్ది. sivaji గారు ఏమంటారంటే అమరు హట్ అయినట్టుగా ఫేస్ పెట్టినట్టుగా కొంచెం ఎక్స్ప్రెషన్ మారితే, అరే అమర్ నాతో క్లోజ్గా ఉంటే ఇలాగే మాట్లాడతా, నీ ఇష్టం, ఇంకా చెప్పాను కదా నాతో క్లోజ్గా ఉంటే ఇలాగే మాట్లాడతా, వద్దు అని చెప్పు నేను మాట్లాడను. ఈ పాయింట్ ఇప్పుడు కాదు, 2 weeks back ఒకసారి కిచెన్ దగ్గర ఏదో అంటే, ఏ నువ్వెవరై క్యాప్టెనో ఆగు, ఆయన మా ఎక్స్ క్యాప్టెను, నువ్వు పెద్ద క్యాప్టెను అనేసి అనగానే హట్ అవుతాడు. అన్న అట్లా అనద్దన్నా అని, రే నువ్వు హట్ అవుతున్నాడు నేనేమంటారు అంటాడు. అమరు ఏం అంటంలా, హట్ అవుతున్నా బాధపడుతున్నా అనేది ఏం అంటలేదు కాబట్టి ర్యాప్ వల్ల అంటున్నానని sivaji గారు క్లియర్గా చెప్పారు. sivaji గారు ఏదైతే అమర్ని అంటున్నారో డైరెక్ట్గా అన్న మాటలు మాత్రం నేను అస్సలు తప్పట్లా, ఇండైరెక్ట్గా ముష్టి గిష్టి అనేది మాత్రం తప్పడుతున్నా. స్టిల్ అది ఆయన తిట్టాలని అంటలేదు, అది ఆయన యాసలో భాషలో రకంగా వచ్చింది తప్పించి. కానీ ఇక్కడ డైరెక్ట్గా అనేది మాత్రం క్లియర్గా అమర్ రిలేషన్ ర్యాప్ వల్లే అంటున్నారని క్లియర్గా మనస్ఫూర్తిగా ముఖం మీద చెప్తున్నా. అమర్ ఏం హట్ అవ్వట్లే, దానికి మనం ఏమి చేయలేం. తర్వాత సరే అమర్ కామ్గా ఉన్నాడు. 15 and 20 minutes మీ ఇద్దరు మీ ఇష్టం అనేసి యావరు Pallavi prasanthకి ఇచ్చారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే యావర్ Pallavi prasanth sivaji గారు తెలిసి చేస్తారో తెలియ చేస్తారో తెలియదు కానీ 15-20 ఎవరు వచ్చినా మిగతా వాళ్ళిద్దరికి ఇచ్చుకున్నారు ముగ్గురు. అది అమర్ గుర్తించి, రే మా దగ్గర మారినాయి కానీ మీ దగ్గర మాత్రం మారలేదురా, 15-20లే ఇచ్చుకున్నారా మీరిద్దరా, అది ఒకటి గుర్తించినారా అంటాడు. అదే ఒకటి నేను కూడా గుర్తించినా, కానీ మనకు తెలుసు కదా ఆ 15-20కి వాళ్ళ ముగ్గురు అర్హులే కాబట్టి మనం క్వశ్చన్ చేయలేకపోతున్నాం, అది కారణం. నెక్స్ట్ వచ్చేసరికి Pallavi prasanth వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 20 minutes వాళ్ళే అని నేను క్లియర్గా చెప్తున్నాను, ఏదో ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను అని అతనికి అతను మూడేసుకున్నాడు. ఇది ఒక్కటే కామెడీ అనిపించింది. అతను మూడిస్తుంటే ఆ అర్జున్ ఎవరు వేస్తుంటే అన్న ఏందన్నా అది ఇది అన్నాడు. అది ఫన్నీగా నిండు, ఇది కూడా ఫన్నీగా తీసుకున్నాడు. అందరూ వాళ్ళకి వాళ్ళు తక్కువ చేసుకున్నారు, అంత సీరియస్గా ఏం టాస్క్ నాలా, ఏదో కామెడీ కామెడీ చేసుకున్నారు. యావరికి 15, sivaji గారికి 20 ఇచ్చారు, ప్రియాకి 7, అమర్కి 10, sivaji గారికి 10 ఇచ్చారు. అంతకుమించి sivaji గారికి 20 ఇచ్చారు. అది టాస్క్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి ప్రియాంక వచ్చేసరికి 15, Pallavi prasanth 15, అర్జున్కి 10, sivaji గారికి 20, యావర్ ప్రియాకి 5 ఇచ్చాడు. ఆ తర్వాత ప్రియా ఆవిడకి ఆవిడ 10 ఇచ్చుకున్నది. sivaji గారికి వచ్చేసరికి 20 ఇస్తూ ఏం చెప్పాడంటే సోఫాజీ అనే మాట వాడింది. సో అంత క్లోజ్ అయిపోయాడు ఈ 2 రోజుల వాళ్ళు. సోఫాజీ సోఫాలో కూర్చొని ఆడారు అనిపిస్తుంది, అందుకని 20 ఇస్తున్నా అనని అమర్ ఎంటర్టైన్మెంట్లో 15 మాత్రం ఇవ్వాల్సింది, ఖచ్చితంగా ఇస్తానని చెప్పింది. sivaji పనికిమాలినోడి వినా, అరే అంతేలేరా పనికిమాలినోడివేనా అనేసి పనికిమాలినోడు అండి. మళ్ళీ చెప్పాను కదా ఇందాక, ఆయన ఎదురుగా అమర్ని ఏమన్నా అన్నా కూడా మనం అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ర్యాప్ అట్టుంది, ఆయన అడుగుతున్న కూడా నీకేమైనా ఇబ్బంది అయితే అన్నని, అమరేం ఒప్పుకోవట్లే చెప్పట్లే కూడా ఇబ్బంది ఏంది. తర్వాత ప్రియాంక అర్జున్కి 3 ఇచ్చారు, యావరికి 7, ప్రియాంక Pallavi prasanthకి 5. సో యావరికి అర్జున్కి Pallavi prasanthకి కొంచెం తక్కువ ఇచ్చినా కూడా అంత ఇదేం కాదు, ఎందుకంటే వాళ్ళిద్దరు టాస్క్లో కనిపించారు కానీ మిగతా వాటిలో కొంచెం నోరు ఎక్కువ వాడరు. సో స్టిల్ ఓకే జస్టిఫైయింగ్ అని అనిపిస్తుంది అని నా ఫీలింగ్. కానీ వీళ్ళు స్పై బ్యాచ్ వాళ్ళకి వాళ్ళే 15, 20 ఇచ్చుకున్నారు. ఒక Pallavi prasanth విషయంలోనే కొంచెం స్క్రీన్ స్పేసు తక్కువే అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మాటలు చాలా తక్కువగా వాడాడు. స్టిల్ అది కామెడీ టాస్క్, దీంట్లో పెద్దగా లూప్ హోల్ ఎతికి ఒక్కళ్ళు ఏలు పెట్టి ఇంత దారుణంగా చూడాల్సిన అవసరం లేదనేది నా పాయింట్. దీన్ని పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదు. ఈ పర్టికులర్ టైంలో మరీ అంత సీరియస్గా తీసుకోవద్దు. ఎవరు ఏదనుకుంటారో వాళ్ళకి ఓట్లు వేసుకోండి, అంతకుమించి ఇతను తప్పు చేశాడు అతను తప్పు చేశాడని ఎపిసోడు సీజను అయిపోయే టైంలో మనం డిస్కస్ చేసుకుంటా పోతే గలీజ్గా ఉంటుంది ఎవరైనా కూడా. నా ఉద్దేశంలో అయితే అదేదయా ఉండాల్సిన అది పాజిటివ్ నెగిటివ్ తప్పు ఒప్పులు చెప్పుకుందాం, కానీ దాన్ని మరీ లోపలికి దూరి మనం బూతులు తిట్టుకొని నెగిటివ్ కామెంట్లు పెట్టుకోవాల్సిన ఎపిసోడ్ కాదు ఇది. రేపటితో అయిపోయింది సీజనే. సో నాకైతే అనిపించింది చెప్పాను. రేపు ఎల్లుండి ఫినాలే షూటింగు, రేపు వచ్చి మేకప్లు గీకప్లు హెయిర్ స్టైల్ చేస్తారు. ఇదే మన లోటస్ ల్యాండ్ మార్క్ సెలూన్లో చేసినట్టుగా ఇంత మంచోళ్ళు రారాడికి ఒక రకమైన వాళ్ళు వస్తారు, వచ్చేసి అంత కటప్లు అన్ని కటింగ్లు గిట్టింగ్లు ఫేషియల్స్ చేసేసి వెళ్ళిపోతారు. ఎల్లుండి తర్వాత రోజు ఎల్లుండి ముగ్గురు ఎలిమినేట్ అవుతారు. ఈరోజు నైట్కి మోస్ట్లీ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి జరగచ్చు. ఎల్లుండి ముగ్గురు, తర్వాత రోజు ఇద్దరు ఎలిమినేట్ అవుతారు. టోటల్గా సీజన్ ఎల్లుండికి అదే ఆదివారం మధ్యాహ్నానికి, ఆదివారం మధ్యాహ్నం కాదు, ఆదివారం నైట్ 8:39కి షూటింగ్ అయిపోద్ది. విన్నర్ అక్కడ అనౌన్స్ అవుతారు, మనకి టెలికాస్ట్ అవుద్ది అప్పుడు. సో మీకు అర్థమైంది అనుకున్నా, అంత సీరియస్గా తీసుకోవద్దు ఎపిసోడ్స్ని. ఇక్కడి నుంచి అందరూ అక్కడ బీభత్సమైన క్లోజ్గా ఉన్నారు, మీరు కూడా అట్లానే తీసుకుంటే మంచిది. Thank you so much, love you, bye.